ఎక్కడ ఆగింది? పెద్ద కోరిక ఎందుకు పెట్టకూడదు? హిమ్మత్ సోచనేకే హిమ్మత్ కరో. గౌతమ్ బాలి సార్ చెప్తాడా లేదా? వీళ్ళకి అర్థం కాలే సోచనే కదా హిమ్మత్ కరో అంటే. ఆలోచన పెద్దగా చేయమంటున్నాడు. ఎస్ఆర్ నో? ఇప్పుడు లక్ష తొంభై తొమ్మిది వేల నుంచి మధ్యలో రెండు ఉంది, రెండున్నర, మూడు, మూడున్నర ఏం పెట్టలే, డైరెక్ట్ ఫైవ్ ల్యాక్స్ పెట్టిండు గోల్, ఫైవ్ ల్యాక్స్. ఇప్పుడు నా డ్రీమ్ ఫైవ్ ల్యాక్స్ అయ్యి అంటున్నాడు. ఎందుకంటే నిన్ననే ప్రవీణ్ సార్ చెప్పాడు కదా ఫైవ్ ల్యాక్స్ అంటున్నాడు. లేదు గురుగారు నిన్న మీరు చెప్పిన తర్వాత కనెక్ట్ అయింది ఆయన. లేదంటే ఆయనకు చిన్న మైండ్ అనమాట. మనం ఎన్ని చెప్పినా నాకంత సినిమా లేదులే, నాకంత సీన్ లేదులే అంటాడు. నీకు లేదు, నీ టీం వాళ్ళకు ఉంది కదా. ఇక్కడ thank you. ఇక్కడ నీకు నాకు సీన్ ఉండాల్సిన అవసరం లేదు. మన టీం వాళ్ళు కిందోడో పైోడో ఎవడో ఒకడు వస్తాడు, నెట్టుకొని పోతాడు. తిరుపతి దర్శనానికి పోయినప్పుడు నువ్వు క్యూలో నిలబడు, నీకు తెలియదు, దెంకన కాడికి పోయి దండం పెడతావు. ఇది కూడా అంతే, టీం వర్క్. టీం వర్క్ అంతేనా కదా? ఇక్కడ అందరం మేధావులం కాదు, ఏదో గట్టిగా నిలబడటం పట్టుకొని దేవుడిచ్చి వెళ్ళిపోతా ఉంది. ఎంఎస్ఆర్ పది లక్షలు వస్తే ఈరోజు సోక్రటీస్ లేకుంటే పైన శాస్త్రవేత్త కాదు, గట్టిగా పట్టుకొని నిలబడ్డం. మీరు కూడా నిలబడతారా? గట్టిగా పట్టుకోవడానికి ఏమైనా నాలెడ్జ్ కావాలా? ఎడ్యుకేషన్ కావాలా? పెద్ద పవర్ఫుల్ స్పీకర్ కావాలా? ఏం అవసరం లేదు. కొంచెం బ్రెయిన్ వెస్టీజ్ వైపు పెట్టండి అంతే. టీం వర్క్లో అందరూ సక్సెస్ అవుతాం సార్. ఇప్పుడు ఒక్కొక్కరిని పిలిచే డ్యాన్స్ చేయమంటే చేస్తారా? నాకు తెలిసి వాళ్ళు ఒక పది ఇరవై మంది ఉండరు, సింగిల్గా వచ్చి డ్యాన్స్ చేసేవాళ్ళు. అదే గుంపులో కలిస్తే నువ్వు కాలు ఇటు ఇటు అన్నా కూడా నువ్వు డ్యాన్సర్ అయిపోతావు, కప్పు వచ్చేస్తుంది. వస్తుందా రాదా? టీం వర్క్ అంటే అదే సార్ సీక్రెట్. టీం వర్క్తో టీంతో కలిసి చేస్తే సక్సెస్ చాలా ఈజీ. ఇది మన అతి తెలివితేటలతో, మన మేధావితనంతో మనం ఏదో పక్కకు పోయి ఇరగదీయాలని చూస్తాం, ఏం ఇరగదీయలేరు. చాలా మంది పోయారు, పక్కకు పోయి ఇరగదీసి కింద పడి మళ్ళీ వచ్చి ఇక్కడ బోల పడుతుంది. ఇప్పుడు follow the upliner, simple logic. తొందరగా డబ్బు కావాలి, మంచి పేరు రావాలి, సక్సెస్ కావాలంటే మన తెలివితేటలు ఎక్కువగా వాడొద్దు, ఓకేనా? సొంత తెలివితేటలు వాడి కొంతమంది చేతులు కాల్చుకొని ఈరోజు ఇంటి దగ్గర ఖాళీ కూర్చోండి, వెస్టీజ్కి దూరం అయ్యి. చూడండి, ఇక్కడ డబ్బు తీసుకున్న వాళ్ళందరూ ఫాలో the upliner, అంతే సింపుల్. ఏ లీడర్ అయితే ఈరోజు నిజాయితీగా డబ్బు సంపాదిస్తున్నా ఆ లీడర్ని ఒకసారి మీరు అనాలిసిస్ చేయండి. వాళ్ళ అప్లైనర్ మాటలు వింటాడు అంతే, గుడ్డిగా ఆయన ఏం చేయడు పెద్దగా. ఏమైనా ఉందా సార్?
అప్లైనర్ ఎవరు మాట్లాడాడు? ఆ పై అప్లైనర్. ఆ పై అప్లైనర్ ఎవరు? ప్రవీణ్ సార్ లాంటి వాళ్ళు. ఆ ప్రవీణ్ సార్ ఎవరు? ఇంకొక సుబ్బయ్య సారు, గౌతమ్ బాలి సారు, ఇంకొకరు పైనుంచి మెసేజ్ వస్తుంది. అవునా కదా? మీ దగ్గరకు వచ్చే మెసేజ్ మీ త్రూ చైన్ ద్వారా వస్తుందంటే మీ మీ అప్లైనర్ ఇచ్చేది కాదు, అది పైనుంచి వచ్చిన మెసేజ్. మీరేమనుకుంటారే, మా అప్లైనర్కి ఏం తెలుసు, నేను వీరుణ్ణి విక్రమార్కుని కదా, మొత్తం నాకే తెలుసు అనుకుంటారు. నీ అప్లైనర్ చెప్పింది ఇక్కడి నుంచి కాదు, పైన ఢిల్లీ నుంచి కాపీ వస్తుంది. అది రిక్వెస్ట్. అప్లైనర్ని గుడ్డిగా నమ్మండి. అప్లైనర్ అంటే మిమ్మల్ని జాయిన్ చేసిన అప్లైనర్ కాదు, యాక్టివ్గా గ్రో అవుతున్న అప్లైనరు, ఎథికల్గా పనిచేస్తున్న అప్లైనరు. వాళ్ళ అప్లైనర్ గౌరవిస్తున్నా లేదో చూడండి. కొంతమంది ఉంటారు, పొద్దున్న లేస్తే వాళ్ళ అప్లైనర్ను కనపడ్డప్పుడు మాత్రం గురువు గారిని వంగి దండాలు పెడతారు, పక్కకు పోతే మాత్రం మా అప్లైనరా వేస్ట్ క్యాండిడేట్ సార్, పని చేయడు అని చేయడు. ఒకరిని వేస్ట్ అంటున్నావు అంటే నువ్వు వెయ్యి శాతం నువ్వు వేస్ట్, ముందు గుర్తుపెట్టుకో. వేస్ట్ అంటానికి ఎవరికి రైట్ లేదు, ఎవరిని ఎవరు అంటానికి. నీకు దమ్ముంటే నువ్వు ఎరగది. నీ అప్లైనర్ ఒకవేళ వేస్ట్, పని చేయట్లేదు, ఇన్కమ్ లేదు, నువ్వు చించాడా? గౌతమ్ బాలి నీకు పెట్టిండు కదా ఎస్ఆర్లో. ఈ అప్లైనరు, డౌన్ లైనరు, ఈ కథలు ఇవి అవి చెప్పుకుంటే జీవితం ఏమైనా ముందుకు పోద్దా సార్? జీవితం ముందుకు పోవటానికి ఏం ఆలోచించాలో అది ఆలోచించాలా. ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా? అందరికీ ఉన్నాయి ప్రాబ్లమ్స్. చాలా మంది సార్ డిఎల్సిపి కంప్లైంట్ పెట్టుకొని నేను నేను వర్క్ చేయలేను సార్ అంటాడు. ఎవడి క్లాసు నువ్వు డిఎల్ డిఎల్సిపి కంప్లైంట్ పెట్టుకొని వర్క్ చేయకపోతే? ఉన్నాయి సార్ ప్రాబ్లమ్స్, క్లియర్గా అవుతాయి మెల్లమెల్లగా. నువ్వు బావి దోమన్నప్పుడు దోవి నీళ్ళు రావడానికి ఇదేమన్నా మనం దేవత దేవతలు తిరుగుతున్న యుగంలో లేవు మనం. కొన్ని ఉంటాయి ప్రాబ్లమ్స్ ఉంటాయి, పాజిటివ్గా అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. మేము చేరినప్పుడు ఎక్కడో వంద కిలోమీటర్ దూరం వెళ్ళి డిఎల్సిపిలో ప్రోడక్ట్ తెచ్చుకునేటోళ్ళం. మేము చేరినప్పుడు త్రీ హండ్రెడ్ కూడా ప్రోడక్ట్స్ లేవు, ఇప్పుడు నాలుగు వందల యాభై ప్రోడక్ట్లు వచ్చినాయి. అగ్రి గ్రాన్యువల్స్తోని మన సైడ్ పాయింట్లన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము చేరినప్పుడు లేవు అవి.
అవుతున్నారు. వాళ్ళదైనా ఒక డ్రీమ్ గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నారు. దాంతోపాటు ఆ గోల్ ఏంటి అంటే సిక్స్ మంత్స్ లో క్రౌన్ డైరెక్టర్ అవ్వాలి అనే ఒక గోల్ ని పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేస్తున్నారు. Not only crown director, దాంతో పాటు ప్రతి ఒక్కరు కూడా నెలకి లక్ష రూపాయలు సంపాదించాలి. దీని అర్థం ఏంటంటే ప్రతి ఒక్కరి లైఫ్ కూడా చేంజ్ అవ్వాలి. వాళ్ళదైనా ఒక లే ఒక ఇంటెన్షన్తో లేకపోతే వాళ్ళదైనా ఒక ఇష్టంతో బతకాలి అని ఒక గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మన బిజినెస్ లో సాధ్యం అవుతుందా అనేసి చాలా మంది క్వశ్చన్స్ ఉండొచ్చు. ఎస్, ఖచ్చితంగా సాధ్యం అవుతుంది.